ఓం నమ శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. Konaseema అనగానే ప్రకృతి అందాలు, కొబ్బరి తోటలు, రమణీయ ప్రదేశాలు మనకు గుర్తుకు వస్తాయి. అంతేకాకుండా ఎన్నో ఆధ్యాత్మిక క్షేత్రాలు కూడా కొలువై ఉన్నాయి. అలా అగస్త్య మహాముని తపస్సు చేసిన ప్రదేశం, సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు దర్శించిన క్షేత్రం, అంతర్వాహినిగా సంగమించే మూడు నదులు, ఇప్పటికీ దర్శనమిచ్చే శ్రీరాముని పాదాలు, ఇవన్నీ కలిసిన క్షేత్రమే yeditha sangameswaram. ఈ ఆలయం ఎక్కడ కొలువై ఉందో, ఈ ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఇక్కడే స్వయంభూగా వెలిసిన చింతలు తీర్చే చింతాలమ్మవారి ఆలయం కూడా చూద్దాం.
ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లాలోని mandapeta మండలం Yeditha అనే గ్రామంలో ఈ సంగమేశ్వర క్షేత్రం కొలువై ఉంది. ఈ Yeditha గ్రామంలో మొదటగా మనకు దర్శనం ఇచ్చేది స్వయంభూగా వెలిసిన చింతాలమ్మవారి ఆలయం. ఈ ఆలయ చరిత్ర కొంచెం తెలుసుకుందాం. ఇక్కడ అమ్మవారికి ఒక పెద్ద వృక్షం ఉండేదట. ఈ వృక్షం క్రింద స్వయంభూగా వెలిసిన పుట్ట, ఆ వృక్షం మధ్యలో అమ్మవారు స్వయంగా వెలిసారట. పుట్టని స్వయంగా వెలిసిన అమ్మవారి ముఖాన్ని మనం దర్శించవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ అమ్మవారి ముఖమే. ఇక్కడ అమ్మవారు చింతలను తీర్చే చింతాలమ్మగా కొలువై ఉన్నారు. ఇక్కడి వారు అమ్మవారిని తన ఇలవేల్పుగా కొలుచుకుంటారు. ఇప్పుడు మనం సంగమేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రం చాలా పురాతనమైనది. ఇక్కడ పరమశివుడు స్వయంవర పార్వతీ సమేత సంగమేశ్వరునిగా కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారిని స్వయంగా ఇంద్రుడు ప్రతిష్ఠించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. అగస్త్య మహాముని మేరుపర్వతం పొగరు అణిచిన తర్వాత దక్షిణాది దేశాలకు వచ్చినప్పుడు తాను వచ్చిన దారిలో కదంబ వృక్ష విత్తనాలు నాటుతూ వచ్చాడట. అలా ఈ ప్రాంతానికి వచ్చిన తరువాత ఇక్కడ స్వామివారిని సేవించి కొంతకాలం ఇక్కడే తపస్సు చేసుకున్నాడట. ఇప్పటికీ ఇక్కడ మనకు కదంబ వృక్షాలు దర్శనమిస్తూ ఉంటాయి. భరద్వాజ, తుల్య, భాగ్య నదులు అంతర్వాహినిగా సంగమిస్తాయి. త్రివేణి సంగమంగా కూడా ఈ ఆలయం ప్రసిద్ధి. ఎందరో మునులు, ఋషులు ఈ కోనేరులో స్నానాలు ఆచరించి ఇక్కడే తపస్సు చేసుకునేవారట. సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు వనవాస సమయంలో ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారిని సేవించారట. అలా ఇక్కడ శ్రీరాముని యొక్క పాదాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి షష్ఠి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి శివరాత్రికి మూడు కిలోమీటర్ల వరకు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన రథాన్ని లాగుతారు. అదేవిధంగా శైవ క్షేత్రాలలో రుద్రభూమి కలిగిన అతి కొద్ది క్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి.
భరద్వాజ, తుల్య, భాగ్యనదులు అంతర్వాహినిగా సంగమించే ఈ పరమ పావనమైనటువంటి నదిలో స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శిస్తే సకల పాపాలు తొలగి సకల శుభాలను పొందుతారు. ఇక్కడ స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు. వాటిలో మనం పాల్గొనవచ్చు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. రుద్రభూమి కలిగిన ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీగా కూడా వర్ణించారు.